సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ బాషా మాట్లాడుతూ హైకోర్టులో ఇచ్చిన ఫైలు ఎక్కడ ఉన్నాయి అని, 6 ఫైళ్లు హైకోర్టులో ఇచ్చిన ఫైల్ ఎక్కడ ఉన్నాయి, 6 ఫైళ్లు ఎక్కడ ఉన్నాయి, కలెక్టర్ మరియు డిపిఆర్ఓ మరియు లంచం తీసుకున్నట్లు ప్రూఫ్స్ ఉన్నాయా, డిఎస్పీకి ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినారట, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, డిపిఆర్ఓ గారు కలెక్టర్ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఒక ప్రూఫ్ చూపెడితే నాపై ఎలాంటి చర్య తీసుకుంటున్నా అందుకు సిద్ధం. జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ బాషా.
నమస్కారం అండి. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ని. మన సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో డిపిఆర్ గారు సార్ నా మీద నిందలేశారు. జనాల దగ్గర డబ్బులు తీసుకున్నట్టు ఏమైనా ప్రూఫ్ ఉందా నేను అడుగుతున్నాను. నాకు డబ్బులు ఇచ్చినట్టు ఎవరైనా పేపర్స్ రాపించుకున్నారా, లేకపోతే ఫోటో కాపీస్ ఉన్నాయా డబ్బులు తీసుకున్నట్టు నేను, లేకుంటే వీడియోలు ఉన్నాయా ఏమన్నా, అది పేస్ట్ చేయండి. ఎందుకంటే డిపిఆర్ గారు నా మీద అబద్ధాలు కంప్లైంట్ ఇచ్చారు. ఎవరో మాటలేని నా మీద కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, మా ఛానల్ చైర్మన్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఇది తప్పు కంప్లైంట్ ఇచ్చారు మన డిపిఆర్ గారు సారు. ఎందుకంటే సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు. కలెక్టర్ ఆఫీస్లో తప్పులు జరుగుతున్నాయి కనుక నేను నిలదీసి అడుగుడు తప్ప అని నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే డిపిఆర్ గారు ఎవరో మాటలేని నా మీద కక్ష కట్టి నా మీద కంప్లైంట్ ఇస్తే ఎలా నమ్మారు? నేను డబ్బులు తీసుకున్నట్టు మీరు నాకు డబ్బులు ఇచ్చినట్టు ఏమైనా పేపర్స్ రాసిపించుకున్నారా? ఆ పేపర్స్ చూపియండి. నేను డబ్బులు తీసుకున్నట్టు ఫోటో కాపీలు చూపియండి. నేను డబ్బులు తీసుకున్నట్టు వీడియోలు ప్రూఫ్ చేయండి. మీ కలెక్టర్ ఆఫీస్లో అన్ని వీడియో సీసీ కెమెరాలు ఉంటాయి కదా, చెక్ చేయండి ఒకసారి. ఎందుకంటే ఒక పేదవాని మీద నిందలేసుడు అది మంచిది కాదు. నేను నీతి నిజాయితీగా నేను ఛానల్లో పనిచేస్తాను. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని. మీ కలెక్టర్ ఆఫీస్లో కూడా తప్పులు జరుగుతున్నాయి అని ఎంక్వైరీ చేయండి. నేను మీకు ఇస్తున్నాను. ఇవ్వండి, ఫైల్ నెంబర్ చెప్తున్నాను, మీకు నోట్ చేసుకోండి. 3615 ఈ ఫైల్ నెంబర్. ఈ ఫైల్ ఎక్కడ ఉంది కలెక్టర్ ఆఫీస్లో, ఇది బయటికి తీయండి. ఇంకొకటి ఫైల్ నెంబర్ చెప్తున్నాను మీకు, 3543 ఈ ఫైల్. ఇది రెండో ఫైల్ మీ కలెక్టర్ ఆఫీస్లో దాచిపెట్టుకున్నారు. ఇది మూడో ఫైల్ చూపిస్తున్నాను మీకు, 3790 ఇది ఒక ఫైల్ నెంబర్. ఈ మూడు ఫైల్స్ దాచిపెట్టుకున్నారు. ఇంకొక ఫైల్ నెంబర్ చెప్తున్నాను మీకు, 1956 ఈ ఫైల్ నెంబర్. ఇంకొకటి ఫైల్ ఉంది ఇది. ఈ ఫైల్ నెంబర్ అన్నీ చూడండి. ఈ ఫైల్ అన్ని దాచిపెట్టుకున్నారు. ఇంకొక ఫైల్ నెంబర్ చెప్తున్నాను మీకు, 157 ఇదొక ఫైల్. ఇదొక ఫైల్ ఒకటి దాచిపెట్టారు. మీకు ఇంకొక ఫైల్ నెంబర్ చెప్తున్నాను. డిపిఆర్ గారు ఈ ఫైల్స్ అన్ని బయటికి తీయండి. ఇంకొక ఫైల్ నెంబర్ మీకు చెప్తున్నాను, 918 ఇదొక ఫైల్. ఇవన్నీ ఫైల్స్ అన్నీ ఆల్రెడీగా మీ కలెక్టర్ ఆఫీస్లో దాచిపెట్టుకున్నారు. ఇంకొకటి ఫైల్ నెంబర్ చెప్తున్నాను మీకు, 953 ఇదొక ఫైల్. ఎన్ని ఫైల్స్ అయినాయి? 2, 6 ఫైల్స్ అయినాయి. ఈ 6 ఫైల్స్లు మీ కలెక్టర్ ఆఫీస్లో దాచిపెట్టేశారు. ఈ 6 ఫైల్స్ ఇవన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఈ 6 ఫైల్స్ మీకు ఫైల్ నెంబర్ కూడా ఇచ్చాను. ఈ ఫైల్స్ అన్నీ దాచిపెట్టుకున్నారు. 10,000 జనాలకు అన్యాయం జరిగింది, వాళ్ళకు న్యాయం జరగాలని నేను హక్కుల గురించి మాట్లాడుతున్నాను. న్యాయం జరగాలని పేదలకు అని నేను జిల్లా కలెక్టర్ తోటి మాట్లాడాలని వస్తే నాతోటి కలెక్టర్ గారితో మాట్లాడిస్తలేరు. ఇవన్నీ ఫైల్స్ ఏమని నేను అడుగుతున్నాను. ఈ ఫైల్స్ అన్నీ కలెక్టర్ ఆఫీస్లో గోల్మాలని సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో ఈ ఫైల్స్ గురించి నేను అడిగితే మరి ఎందుకు అలా చెప్పారు? ఇవన్నీ ఫైల్స్ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఆధారాలు చూపిస్తున్నాను కదా, ఈ ఆధారాలు బట్టే నేను అడుగుతున్నాను కదా, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కదా. మరి ఈ ఫైల్స్ అన్నీ మీ సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో అన్ని గోలుమాలని ఈ నిరుపేదలు పేదవాళ్ళు వీళ్ళు ఇండ్ల గురించి దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇవన్నీ ఎక్కడ ఏమైపోయినాయి? దీనికి ఆన్సర్ ఇవ్వండి. దీనికి ఎందుకు ఆన్సర్ ఇస్తలేరు అంటే నేను కరెక్ట్ నేను అడుగుతున్నాను కనుకనే, నా మీద తప్పు కేసు పెట్టుడు మంచిది కాదు అని నేను చెప్తున్నాను. నేను సంగారెడ్డి కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాను, సంగారెడ్డి డిఎస్పి గారికి కూడా చెప్తున్నాను, సంగారెడ్డి జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాను, డిఆర్ఓ గారికి కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఒక అధికారం వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే నా మీద పెట్టిన తప్పు కంప్లైంట్లు రిటర్న్ తీసుకోండి. నేనేం భయపడను. నేను నా మీద ఎన్ని తప్పులు పెట్టినా కానీ ఏమి కాదు, ప్రూఫ్ చేయాలి. నేను డబ్బులు తీసుకుంటే వాళ్ళ దగ్గరన్నా మీ దగ్గర ఏమైనా పేపర్స్ రాపించుకున్నారా? లేకపోతే నేను డబ్బులు తీసుకున్నట్టు ఫోటో కాపీస్ ఉన్నాయా? నేను డబ్బులు తీసుకున్నట్టు వీడియోలు ఉన్నాయా? ఉంటే అది ప్రూఫ్ చేయండి, నేను ఒప్పుకుంటాను. నేను తప్పు చేస్తే ఒప్పుకుంటాను, నేనే తప్పు చెయ్యను. ఆ తప్పు చేసిన వాళ్ళకు నేను వదిలిపెట్టను కూడా చెప్తున్నాను. ఎందుకంటే సార్ మీరు అనవసరంగా ఎవరో మాటలు విని నా మీద కంప్లైంట్ పెట్టారు కదా, అది మంచిగా ఉండేది. ఎవడు మీకు కంప్లైంట్ ఇచ్చాడు? ఎవరి మాటలేని మీరు నా మీద కంప్లైంట్ చేశారు? కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మా ఛానల్ చైర్మన్కి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు? ఆధారాలు ఉన్నాయా? ప్రూఫ్ చేయగలుగుతారా? చెప్పండి. ఎవరు ఇచ్చారు డబ్బులు నాకు? ఎందుకు ఇచ్చారు? దేని గురించి ఇచ్చారు?
ఎప్పుడు ఇచ్చారు, ఏ టైంలో ఇచ్చారు, ఏ ప్లేస్లో ఇచ్చారు, గుర్తుపెట్టని వ్యక్తి నాకు ఎలా ఇస్తాడు? డబ్బులు ఇచ్చినట్టు పేపర్స్ ఏమన్నా రాపించుకున్నారా, లేకుంటే ఫోటో కాపీ తీసుకున్నారా, లేకుంటే వీడియోలు ఉన్నాయా? ఉంటే ప్రూఫ్ చెయ్యండి, నేను ఒప్పుకుంటాను. ఒక మంచి జర్నలిస్టులకు చెడ్డ పేరు ఎందుకు తీసుకొస్తున్నారు, దేని గురించి తీసుకొస్తున్నారు అంటే అధికార వాళ్ళు చెప్పినట్టు వార్తలు పెట్టాలి. అధికార వాళ్ళు చెప్పినట్టు వార్తలు పెట్టకపోతే ఒక మంచి జర్నలిస్టులకు చెడ్డ పేరు తెస్తున్నారు. ఎందుకు తెస్తున్నారని నేను అడుగుతున్నాను, మీకు చెప్పండి, దీనికి ఆన్సర్ ఇవ్వండి. నేను ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నాను. నేను పుట్టినప్పటి నుంచి కిరాయి ఇంట్లో ఉంటున్నాను. నాకు సొంతం ఇల్లు లేదు. నాకు సొంతం ఇల్లు లేదు. నేను న్యాయంగా పోరాడుతున్నాను, అందరి గురించి పోరాడుతున్నాను, హక్కుల గురించి పోరాడుతూ ఉంటే నా మీద నిందలేసి నా జీవితాన్ని నాశనం చేస్తేందుకు చూస్తున్నారు. ఆల్రెడీగా నా జీవితమే నాశనం అయిపోయిందండి. నేను ఉన్నది ఉన్నది చెప్తున్నాను. నేను నా ప్రాణాలకు నేను భయపడను. నేను తప్పు చేస్తే భయపడతాను. అధికార వాళ్ళు తప్పులు చేస్తారు కనుకనే ఈ చాందపాష భయపడి చాందపాష మీద నిందలేస్తున్నారు. ఈ చాందపాష ఒక దేవుని తప్ప ఎవరికి భయపడాలని కూడా తెలియజేస్తున్నాను. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో డిపిఆర్ గారు ఉంటారండి. ప్రతిసారి మమ్మ చాందపాషకు ఫోన్లు చేసి భయపడిస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు. డిపిఆర్ గారు ప్రతిసారి నన్ను ఫోన్లు చేసి భయపడిస్తున్నారు. డిపిఆర్ గారు చెప్పినట్టు వార్తలు పే చేయాలి. డిపిఆర్ గారు చెప్పినట్టు వార్తలు పే చేయకపోతే తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నానని మమ్మ చాందపాషకు బెదిరిస్తున్నాడు. డిపిఆర్ గారు సార్ సెల్ నెంబరు 9949351674. ఇది డిపిఆర్ గారు సెల్ నెంబర్ అండి. ప్రతిసారి సార్ ఫోన్ చేసి నన్ను టార్చర్ చేస్తున్నాడు. డిపిఆర్ గారు చెప్పినట్టు వార్తలు పెట్టాలన్నట్ట, లేకపోతే డిపిఆర్ గారు చెప్పినట్టు వినకపోతే ఏదైనా తప్పులు కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నానని ప్రతిసారి భయపట్టిస్తున్నాను ఆఫీసర్ గారు. డిపిఆర్ గారు ఇలా ఫోన్లు చేసి టార్చర్ చేసుడు మంచిది కాదు అని చాంద్ బాషా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి మీరు ఫోన్లు చేసి టార్చర్ చేసుడు మంచిది కాదు. మీరు చెప్పినట్టు వార్తలు పెట్టాలంటే నాతోటి కాదు. నేను కళ్ళతోటి చూస్తాను ఫస్ట్ నిజమా కాదా అని. కరెక్ట్ ఉంటేనే నేను ఈ వార్త పే చేపిస్తాను. కరెక్ట్ లేకపోతే మనం వార్తలు పెట్టము. ఎందుకంటే మన ఛానల్ నీతి నిజాయితీగా ఉంటుంది, ప్రజల పక్షాన ఉంటుంది, అధికార వాళ్ళకు బానిసలు కాదు. ఎవరైతే ఛానల్ వాళ్ళు అమ్ముడు పోతారో వాళ్ళు పేడు వార్తలు పెడతారండి. అవునండి, అమ్ముడు పోని ఛానల్ పేడు వార్తలు పెట్టది, నిజమే, ప్రజల దృష్టి తీసుకెళ్తుంది, వాస్తవమే. డిపిఆర్ గారు ప్రతిసారి చాంద్ పాషాకు ఫోన్లు చేసి బెదిరించుడు మంచిది కాదు, టార్చర్ చెయ్యొద్దు. చాంద్ పాషా మీకు అడిగేది ఒకటే సవాల్, ఇవన్నీ ఫైల్స్ అన్నీ మీ కలెక్టర్ ఆఫీస్లో అన్ని గోల్మాల్ అయిపోయినాయి, ఈ ఫైల్స్ అన్ని తీయండి ఫస్ట్, మీరు కరెక్ట్ అయిన అధికార వాళ్ళైతే. ఎందుకంటే ప్రతిసారి నన్ను ఫోన్లు చేసి ఎందుకు టార్చర్ చేస్తున్నారు డిఫార్ సార్? ఎందుకంటే నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలు బట్టి నేను మాట్లాడుతాను. ఇలా ఆధారాలు ఉండాలి మీ దగ్గర. ఏమైనా ఇట్లున్నాయా లెటర్స్? ఇట్లున్నాయా? ఇది హైకోర్టు లెటర్స్, ఇవి హైకోర్టు లెటర్. ఇగో ఈ 3 ఫైల్స్ హైకోర్టు నుంచి వచ్చినాయి. ఈ హైకోర్టు ఫైల్స్ ఏమైనాయి? దీనికి ఆన్సర్ ఇస్తారా మీరు? మీ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఆన్సర్ ఇవ్వండి. మరి ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇది ఇగో చూడండి, హైకోర్టు నుంచి సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి పంపించారు. ఈ ఫైల్ తీయండి ఫస్ట్. ఇగో ఇంకొకటి లెటర్, ఇగో హైకోర్టు నుంచి సంగారెడ్డి కలెక్టర్ గారికి పంపించారు. ఇది హైకోర్టు లెటర్ ఇది. ఇగో ఇంకొకటి, ఇది హైకోర్టు, ఇది హైకోర్టు నుంచి పంపించింది సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కు. ఈ ఫైల్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇవి తీయండి ఫస్ట్. ఇది ఇగో ఇది చూడండి, ఇది గవర్నర్ గారు పంపించిన లెటర్స్. ఇది చూడండి, ఇది రాష్ట్ర గవర్నర్ గారు. ఈ ఫైల్స్ అన్నీ ఏమైనాయి అంటే మీ సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు అన్ని ఫైల్స్ గోలైనాయి. నిరుపేదలకు అన్యాయం జరిగింది, న్యాయం చేయమని నేను అడిగితే నా మీద నిందలేస్తారా? నా మీద పోలీస్ కేసు చేస్తారా? డిపిఆర్ గారు ఇది తప్పు మీరు చేసింది, ఒక పేదవాళ్ళతోటి జీవితాలు చెడగాడుతున్నారు డిపిఆర్ గారు, ఇది మంచిది కాదు. నేను ఇవన్నీ ఫైల్స్ అన్ని తీయండి, ఇవన్నీ మీరందరూ ఒక్కటే కలిసి, మీరు డిపిఆర్ గారు, మీరు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు, మీరు అందరూ కలిసి ఈ పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నారు, ఈ పేదవాళ్ళకు మోసాలు చేస్తున్నారు మీరు. నేను నిజం నిజం అడుగుతున్నాను, నా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు మీరు, నన్ను భయపెట్టిస్తున్నారు మీరు. నేను ఎవరి దగ్గర ఇంతవరకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి నేను తీసుకోలేదు, తినలేదు, ఎవరికి నేను భయపడను. ఎందుకంటే నా మీద నిందలేస్తున్నారు మీరు, ఇది మంచిది కాదు అని కూడా తెలియజేస్తున్నారు డిపిఆర్ సార్ గారు. మీరు ప్రతిసారి నన్ను ఫోన్లు చేసి టార్చర్ చేస్తున్నారు. నేను కలెక్టర్ ఆఫీస్కి వస్తే మీకు ఇమీడియట్గా అరెస్ట్ చేపిస్తారని నన్ను ప్రతిసారి ఎందుకు భయపట్టిస్తున్నారు? ఏ అధికారంతో భయపట్టిస్తున్నారు? డిపిఆర్ గారు, నేను మీ జీతగాని కాదు, నేను మీ కలెక్టర్ గారి జీతగాని కాదు, నేను ఎవరి జీతగాని కాదు, నేను ఒక దేవుని జీతగాని. నాకు ఎవరు సాలరీ ఇస్తలేరు. నేను ఎలా మేము న్యూస్ కవర్ చేస్తున్నాము మాకు తెలుసు. మేము ప్రాణాలకు తెగించి రోడ్డు మీదకి వెళ్తాము. ఎందుకు న్యూస్ కవర్ చేస్తేందుకు. మీ అసలు అధికార వాళ్ళకు మేము న్యూస్ కవర్ చేస్తేనే మీకు పేర్లు వస్తున్నాయి, మంచి పేర్లు వస్తున్నాయి. మరి మా అసలు మంచి జర్నలిస్టులకు ఎందుకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారని నేను అడుగుతున్నాను. డిపిఆర్ గారు, దయచేసి మీరు నా మీద ఇచ్చిన కంప్లైంట్ తప్పు కంప్లైంట్ అని కూడా చెప్తున్నాను. ఒకవేళ ప్రజలు నాకు డబ్బులు ఇస్తే ఎందుకు ఇచ్చారు, ఏ కారణం ఇచ్చారు, దేని గురించి ఇచ్చారు, దానికి ఒక కారణం ఉంటుంది. నాకు డబ్బులు ఇచ్చినట్టు పేపర్స్ ఏమన్నా రాపించుకున్నారా? ఆ పేపర్ చూపించండి. నాకు డబ్బులు ఇచ్చినట్టు ఎవరైనా ఫోటో కాపీలు వస్తున్నాయా? ఆ ఫోటో కాపీలు చూపించండి. నాకు డబ్బులు ఇచ్చినట్టు ఎవరైనా వీడియో ఉందా? అది చూపించండి. ఇవన్నీ లేనిది మీరు ప్రజలతోటి మీరు అబద్ధాలు చెప్పిచ్చి కంప్లైంట్ ఇప్పించారు. ఇది తప్పు. నా మీద తప్పులు కంప్లైంట్ ఇచ్చింది తప్పు అని కూడా చెప్తున్నాను. దయచేసి నేను నీతి నిజాయితీగా నేను వర్క్ చేస్తాను. సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ పేదవాళ్ళ మీద నింద లేకురి, పేదవాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దని డిపిఆర్ గారికి, సంగారెడ్డి జిల్లా డిపిఆర్ గారికి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి, సంగారెడ్డి జిల్లా డిఎస్పీ గారికి, సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కమిషనర్ గారికి, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎక్కడ న్యాయం ఉంటే ఎక్కడ మాట్లాడండి, ఎక్కడ న్యాయం ఉంటే ఎక్కడ సపోర్ట్ చేయాలని ఈ మహమ్మద్ చాంద్ పాషా కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ. డిపిఆర్ గారు, మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే చెప్పండి. ఎవరితోటి మీరు చెప్పిపిచ్చి డిపిఆర్ గారు మీకు మంచి పోస్ట్ ఉంది ఉంటే ఒక మంచి జర్నలిస్ట్కు చెడ్డ పేరు తెస్తారా మీరు? ఇది తప్పు కదా. డిపిఆర్ గారు, నాకు డబ్బులు ఇచ్చినట్టు ఎవరిచ్చారో డబ్బులు? వాళ్ళు పేపర్స్ రాపించుకున్నారా? నాతోటి పేపర్స్ ఉన్నాయా? నాకు డబ్బులు ఇచ్చినట్టు పేపర్ రాపించుకున్నారా? లేకుంటే నాకు డబ్బులు ఇచ్చినట్టు ఫోటో కాపీ తీసుకున్నారా? పోనీ నాకు డబ్బులు ఇచ్చినట్టు వీడియోలు ఏమైనా ఉన్నాయా? ఏం ఆధారాలు ఉన్నాయో చెప్పండి. ఎవరో కక్ష కట్టి నా మీద మీకు చెప్తే మీరు ఎలా నమ్మారు? మా డిపిఆర్ గారు ఎలా నమ్మారు మీరు చెప్పండి. అంటే మీరే చెప్పిపించారు అన్నట్టు చెప్పిపిచ్చి మీరు ప్రజలతో చెప్పిపిచ్చి మీరు జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మీరు జిల్లా డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మీరు మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. మీరు మహమ్మద్ చాంద్ పాషా సిన్సియర్గా పనిచేస్తాడు, ఏ ఛానల్లో పనిచేసినా కానీ నీతి నిజాయితీగా చేస్తాను. డిపిఆర్ గారు దయచేసి మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పండి, నేను శిక్ష అనుభవిస్తాను. నా మీద ఎందుకు నిందలేశారు? మీ కలెక్టర్ ఆఫీస్లో తప్పులు చేశారు. 20 సంవత్సరాల నుంచి తప్పు జరుగుతుంది. మీకు ఫైల్స్ నెంబర్ చెప్పాను, ఈ ఫైల్స్ అన్ని బయటికి తీయండి, 10,000 జనాలకు న్యాయం చేయండి. చెప్పండి, ఎందుకు పేదవాళ్లకు, అర్హులైన వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఎందుకు ఇస్తలేరు? అర్హులైన వాళ్ళకు డబల్ బెడ్ ఎందుకు ఇస్తలేరు? అర్హులైన వాళ్ళకు ఓపెన్ ప్లేస్ ఎందుకు ఇస్తలేరు? అంటే మా అసలు జర్నలిస్టులు న్యాయంగా అడిగితే మా జర్నలిస్టుల మీద తప్పులు కేసులు పెడతారా? మా జర్నలిస్ట్ యొక్క చెడ్డ పేరు తీసుకొస్తారా మీరు? చెప్పండి. చాంద్ పాషా నీతి నిజాయితీగా ఉంటాడు, ఇది గుర్తుంచుకోండి. నా మీద తప్పులు కేసులు పెట్టుడు కాదు, మీరు నిరూపించాలి. అప్పుడు మీరు ఒక అధికార వాళ్ళు, ఒక మంచి ఆఫీసర్ అని పేరు తెచ్చుకుంటారు. డిపిఆర్ గారు, నేను తప్పు చేయండి, మీరు తప్పు చేశారని నాకు చెడ్డ పేరు తీసుకొచ్చారు కదా.
ఏమి కాదు, అది ప్రజలు మీకు సమాధానం బుద్ధి చెప్తారు. మీరు ప్రజలతోటి చెప్పిపిచ్చి నా మీద కంప్లైంట్ ఇప్పించారు. అది మీ ప్లానింగ్. అది డిపిఆర్ గారు, ఇది మీరు ప్లానింగ్ వేసి ప్రజలతోటి చెప్పిపిచ్చి నా మీద కంప్లైంట్ ఇచ్చారు. అది దేవుడు చూసుకుంటుండు, మంచిది చెడ్డది దేవుడు చూసుకుంటాడు. మీకు చేతనైతే దమ్ముంటే 20 సంవత్సరాల నుంచి ఈ ఫైల్స్ అన్నీ దాచిపెట్టారు కలెక్టర్ ఆఫీస్లో. ఈ ఫైల్స్ అన్నీ తీయండి. ఇప్పుడు ఈ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి? మీకు ఫైల్స్ నెంబర్ కూడా ఇచ్చాను. ఇవన్నీ ఫైల్స్ ఆడున్నాయి. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కూడా పంపించారు, ఆ ఫైల్ కూడా దాచిపెట్టుకున్నారు. పేదవాళ్ళకు న్యాయం చేయలేకపోతే అధికార వాళ్ళు ఎందుకున్నారు? రాజీనామా చెయ్యండి అని నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను. నేను పుట్టినప్పటి నుంచి కిరాయింటి ఉంటున్నాను. ఎందుకు ఎలా మరి చేస్తున్నారు అంటే నేను అడగద్దా? నాకు హక్కు లేదా? అధికారం లేదా? నాకు అడగడేషన్ కార్డు ఉంటేనే లోపలికి రావాలి, లేకపోతే అరెస్ట్ చేపిస్తున్నానని మీరు ఎలా చెప్పారు డిఆర్ఓ గారు? చెప్పండి, ఎలా చెప్పారు మీరు? అడగడేషన్ కార్డు ఫస్ట్ ఇష్యూ చేయండి, అప్పుడు నాకు అడగండి. అడగడేషన్ కార్డు లేకపోతే కలెక్టర్ ఆఫీస్ లోపలికి వస్తే ఏదైనా నిన్న లేచి జైలుకు పంపిస్తానని చెప్పారు కదా మీరు. మరి పంపించండి, నేను కాదంటున్నానా? చెప్పండి. ఒక నీతి నిజాయితీ ఉన్న జర్నలిస్టులకు చెడ్డ పెడితే వాళ్ళని చూస్తున్నారు. ఇది మంచిగా ఉండదని కూడా చెప్తున్నాను. చాలామంది జర్నలిస్టులు అమ్ముడు పోరు, నీతి నిజాయితీ కూడా ఉన్నారు. ఈ మహమ్మద్ చాంద్ బాషా నీతి నిజాయితీగా ఉంటాడు. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్నిగా.